నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ ఆకాశం ఇలాగైతే ఉందండి, చాలా బాగుంది కదా. అయితే పదిహేను రోజుల నుంచి వర్షం కురుస్తూనే ఉంది. మనకే ఈ వర్షం కురుస్తుంటే వీటి మీద బెంగ కూడా ఎక్కువే ఉంది. ఎందుకంటే ఈ సమయంలోనండి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి, వాటితో పాటే పురుగులు వస్తాయి, వాటితోటే ఈ వచ్చిన బలమంతా కిందకి వెళ్ళిపోతుందని బెంగ ఉంటుంది కదా. నాకైతే ఇవాళండి బాగుంది, మాకు గోదావరి అయితే బాగా వస్తుంది. మాకు అదిగోనండి చెయ్యి అందితే అంది అంత దగ్గరలో ఉంది గోదావరి. అయితే మీకు గోదావరి వచ్చాక చూపిస్తానండి. ఈ పువ్వులు చూసారా, మెట్టు తామర చాలా బాగా పూస్తున్నాయి వర్షాకాలం. కానీ మనకి ఈ సమయంలోనే గొంగళ్ళు వస్తాయండి, జాగ్రత్త. గొంగళ్ళు వచ్చాయని ఎలా తెలుస్తుంది అమ్మా అంటారు. మీకు ఆకు తెల్లగా చేసేస్తుందండి ఇలా. మీకు మొన్న కూడా చూపించాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఈ సమయంలో మనం చక్కగా మన దగ్గర ఏ ఉంటే అవండి. నాకు సౌజన్య అందండి, పచ్చ పురుగు ఉందమ్మా పిన్ని నాకు చిక్కుడు పాదు మీద అన్నదండి. తర్వాత మన తోటలో కూడా నల్ల పేనైతే కనిపించింది. చిక్కుడు పాదుకి ఇది సహజమేనండి, ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. దాన్ని నేనైతే మొత్తం ఏమేస్తున్నాను ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తానండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని చెప్తాను, ఎందుకంటే చాలా వీడియోలు ఉన్నాయండి. అవి అవే వీడియో చేస్తే తిడతారండి నన్ను. మాట్లాడుకుంటూ వీడియో అయితే చేసుకుందామండి, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. నేను కొన్ని వేళ చేస్తున్నానండి, కొన్ని రేపు చేస్తాను, అవన్నీ మీకు వీడియో రూపంలో చెప్పేస్తాను, సరేనండి, వచ్చేయండి. మన తోటలో చిన్న పొట్లకాయలు చూసారా ఎంత బాగున్నాయో కదా. రెండు కాయలు అయితే దిగాయండి, ముట్టుకుంటే చాలండి పసర వాసన వస్తుంది. ఇక్కడ ఒక రెండు కాయలు రెడీ అవుతున్నాయి, మరి ఎంతవరకు అవుతాయో చూడాలి. అలానే మీకు మన కుండీల్లో మొక్కలైతే ఇలా చాలా వరకు వచ్చాయండి. నేను మిస్ అయ్యాయి అనుకున్నాను. మన మట్టి అలాంటిదండి, ఉట్టి ఇసుకలా ఉంటుంది కదా, వర్షం తగ్గగానే మొలకలైతే వచ్చేసాయి. ఇదిగోనండి పేని. ఈ పేనికి నేను చేసే పద్ధతి, ఎప్పుడు చేసే పద్ధతి అండి, మీకు నేను ఇవాళ చూపిస్తాను. ఇలా చేసుకుంటే ఇంచుమించు అన్ని రకాల ఇలాంటి ఆకులు చాటునున్న అన్ని పురుగులు పోతాయండి. మనం చిన్నదే చిన్న ఆలోచనతో వీటిని చక్కగా చేసేయచ్చు. తోటంతా నల్లటి గొంగళ్ళు కూడానండి, చిన్న అయితే మాత్రం ఈ వీటికి పనికొస్తుంది. నేను చేసే విధానం చెప్తున్నాను, చాలా వీడియోలు ఉన్నాయండి, అయినా మీకు చూపిస్తున్నాను.
తర్వాత మనం ఇప్పుడండి ఈ వర్షం కురిసేసాక మొక్కలైతే చాలా డల్ అయిపోతాయి కదండి. ఇలా అయిపోయినప్పుడు మనం పొగాకు కాడల నీళ్లు ఇస్తే మంచి ఉపయోగాలు ఉంటాయండి. అలానే నేను చాలా చాలా మొక్కలైతే వస్తున్నాయండి. ఇగోనండి మనీ మనకి విత్తనాలు ఉన్నాయి, వేద్దాము. ప్రతి మొక్క కూడానండి వర్షం నీళ్ళు కిందకి దిగిపోయాక అవి చాలా డల్ అవుతాయండి. వాటికి మనం ఇలా చేస్తే చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది. వర్షపు నీళ్ళు కొన్ని అయితే నేను సేకరించానండి. వాటిని ఉపయోగించుకుని మనం మొక్కలకి ఇటు పోషకాలు ఇద్దాము, అటు పురుగులకి మందుగా కొట్టుకుందాం. ఏం చేయాలన్నది ఈ వీడియోలో చూద్దామా. ఇదిగోనండి నా కోసం సుబ్బలక్ష్మి గారు ఎంత దూరం నుంచో తెచ్చారు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనండి నేను రాత్రంతా ఈ పొగాకు కాడల నీళ్ళు నీళ్లు నానబెట్టి రాత్రంతా ఉంచాను. ఈ నీళ్లు మన మొక్కలకి చాలా బాగా పనికొస్తాయి. వీటి ఈ పొగాకు కాడల నీళ్లు వేస్తే అండి నల్లపేని పోతుంది. అలానే మన మొక్కలకి మంచి ఫుడ్గా కూడా ఈ నీళ్లు వేస్తే కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను ఇక్కడ నాకు వడకట్టు తేలేదండి, సింపుల్గా నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇందులో ఇంగువ వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు. మన ఇంట్లో పచ్చిమిర్చి అల్లం ఉంటుంది కదండి, ఆ పచ్చిమిర్చి అల్లం కూడా వేసుకోవచ్చు. ఇలాంటివి ఏవో ఒకటండి ఇందులో కలుపుకొని కొట్టచ్చు. నేనైతే ఈ పొగాకు కాడల నీళ్ళే నాకు సరిపోతాయండి. నాకు ఇప్పుడు అవ్వలేదనుకోండి, రేపు అవి కలుపుకుంటా. మనం ఇలా వేసుకుంటే మన ఇంట్లో ఉన్న వాటిని చక్కగా ఇలా. ఇవాళ నేను చేసుకునే పనులండి, ఈ పొగాకు కాడల నీళ్ళు వేస్తున్నాను. అవే కాకుండా ఇదిగోనండి ఆ కాడల నీటిలో ఈ పసుపు వేయచ్చు, ఈ అల్లం, ఎల్లుల్లిపాయి, ఈ పచ్చిమిర్చి. ఇలా పాడైపోయిన పచ్చిమిర్చి కూడానండి మనం మిక్సీ చేసేసుకుని ఇవన్నీ కలిపి నీటిలో కలిపి కూడా పురుగులకి వాడుకోవచ్చు. దీన్నే త్రీ జీ అని అంటున్నారు అందరూను. వీటి లాస్ట్ పాయింట్లో నేను ఇది చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం పొగాకు నీళ్ళనే వాడతాను. ఇవేమన్నా అవ్వలేదు, పని అవ్వలేదు అనుకుంటే తర్వాత నేను ఇవి వాడుకుంటాను. ఈ బూడిద కూడా చాలా బాగా పనికొస్తుందండి. బూడిద కూడా నల్లపేనికి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలానే వర్షాకాలంలో వచ్చే కొన్ని రకాల మట్టిలో ఉన్న వ్యాధులకి కూడా ఇవి మనకి ఉపయోగపడుతుంది. చాలా మంచి ఉపయోగం ఉందని నేను పూర్తి వీడియో కూడా చేశాను. మరో వీడియో నేను చేస్తాను. ఇక మనకి వర్షాకాలమే కదండి, ఈ వీడియో మనకు అవసరము. మరో వీడియోలో నేను పూర్తి వివరాలు వివరిస్తాను. ఇలా నేను ఇంత సులువుగా మా మొక్కలకి ఉపయోగించుకుంటానండి. ఇలా చిన్న పసుపు వేసేసుకోవచ్చండి. హఠాత్తుగా చూసామనుకోండి పసుపు వేసేయచ్చు. ఈ పచ్చిమిర్చి లేవనుకోండి ఫ్రిడ్జ్లో మనకి అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఉన్నప్పుడు కాస్తంత కారం వేసేసుకుని కూడా జిమ్మేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉపాయాలతో మొక్కల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి.
ఒక గ్లాసు పొగాకు కాడల నీళ్ళు, నాలుగు గ్లాసులు మనం మంచినీళ్ళు అయితే వేసుకున్నామండి. ఇందులోనే మనకి ఆవు పంచకం ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక ఐదు ఎంఎల్ వేసుకుంటే అండి ఈ వాసన కూడానండి పురుగులకి నచ్చదో. ఇలా కూడా స్ప్రే చేసుకుంటాం వలన మొక్కలు మంచి హెల్తీగా మొక్కలు పెరుగుతాయి. అలానే మనకి పురుగులకి కూడా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. నేను ఇలా ప్రతిదీ కూడానండి చిన్న చిన్న ఆలోచనలతోటే మొక్కలను అయితే పెంచుకుంటాను. ఇలా మనకి చిన్న చిన్న పేనండి మనకే కూడా కనపడకుండా ఉంటుందండి. లేత చిగురులో ఇబ్బంది పెడుతూ ఉంటుంది మొక్కల్ని. అలాంటి వాటికి కూడా మనం ఇలా చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా మనం ఇది లూజ్ చేస్తే మనకి సన్నంగా పొడవుగా వెళ్తుంది, స్పీడ్గా వస్తుంది. లేదంటే మనకి స్ప్రే దూరంగా వెళ్ళేటట్టు కూడా చేసుకోవచ్చు. ఇలా ఘాటైనవి ఏదో ఒకటండి, ఏమీ లేవంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. అల్లమో ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఎక్కడైనా కనిపించగానే చేసామనుకోండి మనకి ఇంకా రాదు. ఈ పొగాకు కాడలో నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే మనకి పెద్ద మొక్కలకి ఇలాంటి చిన్న చిన్న వాటికి స్ప్రే చేసుకోవచ్చు. మొదల్లో మాత్రం అప్పుడే వద్దండి, మనకు ఒక ఇరవై రోజులు పోయాక వేద్దాము. చిన్న చిన్న పెయిన్ ఉంటే పోతుంది అన్నమాట అండి. ఇలా కొత్తగా ఏవైనా గుడ్లు పెట్టడానికి కూడా ఆలోచిస్తుంది. ఇలా తెల్లగా ఉందనుకోండి, ఇక్కడ గుడ్లు ఉన్నాయని అర్థం, అక్కడ గొంగళ్ళు తింటున్నాయని అర్థం. అది ఒకటి వైపు నుంచి చూసుకోండి. చూసారా, ఆల్రెడీ ఇక్కడ ఒకటో రెండో తిన్నాయే, నేను బెదరగొట్టేశాను అంతే, కొన్ని ఆకులు తీసేసానండి. ఇలా ఇలా ప్రతిదీనండి ఇంట్లో ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో కూడా పురుగుల్ని తోలుకోవచ్చు. అంత సులువుగా మనం ఈ పురుగుల్ని అరికట్టచ్చు. కాకపోతే మనం ఎక్కువ అయ్యాక చేసే కంటేనండి మనం తక్కువగా ఉన్నప్పుడే వీటిని అరికట్టాలి. మనం ఇప్పుడు నీళ్ళైతే జిమ్మాం కదండి, ఇక్కడ తడిగా ఉంటుంది మనకే. ఈ తడి మీద మనం ఈ బూడిద వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా అతుక్కుపోయి ఈ పేనికండి చాలా ఇబ్బంది అయితే కలుగుతుంది, అలా పోతాయండి. ఇలా చిన్న చిన్న చిట్కాలు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఇలా బూడిద వేసినప్పుడు అండి ఒకరోజు ఉంచుతామండి, మరుసటి రోజుని ఈ బూడిదని కడిగేయాలి. ఎందుకంటే మనం సూర్యరశ్మి ఆకులతోటే కదండి తయారు చేసుకుంటుంది. ఈ ఆకుల మీద ఈ బూడిద ఉంటే ఈ మొక్క ఇబ్బంది పడుతుందండి. అందుకని ఈ రోజుకి ఇలా ఉంచి రేపటి రోజుకి కొంచెం వాటర్ జిమ్మేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా మన మొక్కలకి బూడిద చాలా బాగా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి.
మనకు కూడా తెలియకుండా ఈ చిగురుల్లోనండి పేనైతే ఉంటుందండి. మనం అందుకే చిన్న మొక్కలకే చాలా అవసరం అండి ఇవి. చక్కగా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆకుల కింద ఏమన్నా గుడ్లున్నా కూడా మనకే వీటి వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ ఒక డబ్బా పెట్టానంటే ఇక్కడ కొత్తగా మొక్క వేసానండి. ఇది కూడా చూసారా, ఇది పురుగు దెబ్బేనండి. మనకే కూడా తెలియదు, అడుగున ఉండి తినేస్తూ ఉంటుంది. దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆకు చూసారా తేడాగా ఉంది. ఇది మనకి తెలియకుండా పచ్చ పచ్చ పేనండి. ఇప్పుడు మనకే ఇది వేయటం వలన అబ్బా గోమూత్రం అయితేనండి చాలా ఘాటుగా అయితే వస్తుందండి. పొద్దున్నైతేనండి ఇక్కడ నేను చూశాను గొంగల్లో, చిన్న చిన్ని గొంగల్లో ఆకంతా తినేసిందండి, మొత్తం తినేసిందండి. ఆకు చూడండి, మీకు ఏమైనా వైనం తెలుస్తుందా? ఒక ఆకు కోస్తాను, ఇదిగోనండి ఇలా ఉంటుంది. ఇలాంటి ఆకు మన తోటలో కనిపించింది అంటే అక్కడ గొంగళ్ళు ఉన్నాయని అర్థం. వెంటనే నేను దాన్ని నేను కిందకి రాలిపీసి చంపేశానండి. అందుకే ఇప్పుడు నేను మొత్తం తోటంతా ఒక స్ప్రేతో కొట్టేస్తాను, మీకు చూపించడానికని చెప్తున్నాను. ఇవి మామూలు నీళ్ళండి, ఇవేమోనండి వర్షపు నీళ్ళండి. వర్షం మనం వర్షం కురిసినప్పుడు వచ్చిన నీళ్ళండి. తర్వాత మనకి డ్రమ్ముల్లో పడతాయి కదండి, అదేనండి కుండీల్లోంచి వచ్చిన నీళ్ళండి. ఇవి కుండీల్లోంచి వచ్చిన నీళ్ళు. అవి వర్షం చినుకులు ఒక్కొక్క చినుకు పడుతుంది కదండి, ఆ నీళ్ళు మన ఈ ట్యాంక్లో నీళ్ళండి. మూడు కలిపాం కదండి. ఇప్పుడు మనం ఇది ఓడబ్ల్యూడిసి తర్వాత పొగాకు కాడల నీళ్ళండి. ఇవి ఇప్పుడు ఇలా చేయటం వలనండి మన మొక్కలకే పోయిన పోషకాలని తిరిగి తెచ్చిన వాళ్ళం అవుతాం. ఈ నీళ్లు మనకి పూర్తిగా మొక్క మట్టి ఇంకా తేమగా ఉందండి కొంచెం, ఆ సమయంలో వేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు నీళ్ళు అయితే వేస్తున్నానండి. మనం ఈ నీళ్లు చిన్న చిన్న మొక్కలకు వద్దండి, మనకి ఈ పెద్దవాటికే వేద్దాం. చూసారా ములగ చెట్టుకి వేస్తున్నాను. వీటికి వేయొచ్చు అనుకోండి, అయినా వాటికి ఇంకా అవసరం లేదండి, తర్వాత వేయొచ్చు. పెద్ద మొక్కలు అన్నిటికి వేసేద్దాం.
నిన్నే వేశాను, నిన్నైతే సరిగా నీళ్ళే వేయలేదు, చెమ్మగా ఉందని. ఈ సమయంలో కొంచెం కొంచెం వేద్దామండి, ఎక్కువైతే వద్దు. ఇలా ఇప్పుడు మనకి ఇది తేమగా ఉంది కాబట్టి ఈ నీళ్లు మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. చక్కగా మనకు అన్ని రకాల పోషకాలు ఇందులో వస్తాయి. ఒక రకం కాదండి, ఒకటేమో వర్షపు నీళ్ళు, మరొకటి కుండీలోంచి కిచెన్ వేస్ట్ లాంటి నీళ్ళు, అదే కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన నీళ్ళటి. తర్వాత ఇక్కడ మనకి పొగాకు కాడల నీళ్ళు, తర్వాత ఓడబ్ల్యూడిసి నీళ్ళు, ఇవన్నీ కలిసాయి కాదండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి మొక్కలకి. మనమండి ఇలాంటి పువ్వులు పూసే వాటికి వేసామనుకోండి, చక్కటి పువ్వులు అయితే పూస్తాయండి. ఇలా అయితే మనం ఇది బాగా ఎండిపోయిన మట్టిలో వేసిన అంత ఉపయోగం ఉండదండి. కొంచెం చెమ్మగా ఉంటేనే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వర్షానికి పోయిన ఈ ఇవి మనం ఈ నీటిలోంచే ఇస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేనైతే ఇవి కనీసం ఇలా ఒక నెలకొక్కసారి ఇచ్చినా చాలు మనకే. ఇవి నాకు పురుగులకి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఏ మీ దగ్గర స్ప్రే లేదు, ఇంకా ఏ బాధపడవసరం లేదు. ఇలా ఇందులో ఏముంది, ఓడబ్ల్యూడిసి ఉంది, మన మొక్కలకే మంచి ఉపయోగాలు. అలానే పొగాకు కాడల నీళ్ళు అటు ఆరోగ్యానికి ఇటు పురుగులకి ఇన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుందండి. నేను అందుకే ప్రతిసారి చేసే పని మీకు పదే పదే చెప్పి ఇసిపిస్తున్నానేమో అనిపిస్తుంది. కొన్ని చేస్తున్నాడు మీకు చెప్పే చెప్పను. ఈ పాదులకి కూడానండి ఇలా వేసేస్తే మంచిగా కాపు కాయటానికి ఉపయోగపడుతుంది. నేను వర్షపు నీళ్ళు ఎలా దాసానో చూడండి. మీకు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటానండి. తీసి మూత పెట్టుకుంటాను, ఒక డబ్బాలో వేసుకుని దాచుకుంటాను. ఇలాగే ఉంటే దోమలు పుచ్చే అవకాశం ఉంది ఉంటుంది కదండి. అందుకే వర్షం వెలిచిపోగానే తీసి జాగ్రత్త చేసుకుంటా. ఈ నీ ఈ నీటినండి మనం కలిపేసుకుని ఇంకొన్ని నీళ్ళు కలుపుకుని వేసుకుందాం. కాయలు అయితే కాస్తుందో ఉన్నదే వంద రూపాయల గిన్నెలో. మనకి టెక్సస్ సైజ్ మొక్క అయితే రెడీ అవుతుందండి పువ్వులు పూయటానికి. ఈ మట్టి అయితే ఆరిపోయిందండి అప్పుడే మా తోటలో. నేను ఒక్క పూట వర్షం ఆగితే చాలండి, శుభ్రం మొత్తం ఎండిపోద్ది. మట్టి అంతా ఆకులతో చేసిందే కదండి, అందుకని అండి. దానిమ్మ చెట్టు కటింగ్ అయితే చేశాను కదా, చిగుర్లు అయితే ఎంత బాగా వస్తున్నాయో దీనికి కూడా వేద్దాము. అలానే అన్నీనండి ఇవన్నిటికి కూడా చక్కగా వేసుకుందాము. ఇప్పుడు బెండ మొక్కలకు కూడా వేయొచ్చండి, సైజ్ అయింది కాబట్టి మనకు ఒక పది రోజులు పోతే అండి ఓడబ్ల్యూడిసి వేసుకోవచ్చు. అలానే చాలా చెట్లు అండి, బెండ మొక్కలు అన్నిటికి కూడా వేసేద్దాము. బెండ మొక్కలు అయితే పూత అయితే స్టార్ట్ అయిందండి. ఈ మొక్కలన్నిటికీ కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు పూత పూసే ఈ ములగ చెట్టుకి కూడా చాలా అవసరం అండి, దీనికి కూడా వేద్దాము.
ఇలా నేను మన మన దగ్గర ఉన్న వాటిని ఎంచుకొని మా మొక్కలకైతే నేను ఇలా ఇచ్చుకుంటూ ఉంటానండి. వాటికి ప్రతిఫలమే నాకు ఈ పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా ఎంత చక్కటి పూలు వర్షాకాలం మనకి పూస్తున్నాయో. నా దగ్గర నాలుగు రంగులు ఉన్నాయండి, చాలా బాగా పూస్తున్నాయి. అలానే కనకాంబరాలు అయితేనండి ఇప్పుడు వర్షాకాలం కదండి, బాగా చిగుర్లు అయితే వచ్చాయి. నిన్న అయితే మనం ఈ గోమూత్రం ఈ వాసనకే కొన్ని పురుగులు అయితే పోతాయండి. ఇదేనండి నేను ఇవాళ చేసుకున్న పనులు మీకు వీడియో రూపంగా చూపించడం జరిగింది. నేను రోజు చేసేవేనండి, మీకు చెప్తూ ఉంటాను. పురుగుల కోసం నేను వాడే పద్ధతి పొగాకు కాడలు, పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయ పేస్టు ఇలా మన ఇంట్లో చాలా ఉన్నాయండి. నాకు ఎక్కువగా పొగాకు కాడలే సరిపోతాయి. చాలామంది పొగాకు కాడలు ఆర్డర్ అయితే చేసుకుంటున్నారండి. మీరు మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వకపోతే ఫోన్ చేయండి, ఆయన చదవకపోవచ్చు, మీకు అందరికీ పంపిస్తారు. అయితే చక్కటి ఉపయోగాలున్న నేను ఎప్పుడూ కూడా పొగాకు కాడలను దాచుకుంటానండి. ఇప్పటికి నేను ఐదు సంవత్సరాల నుంచి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి నాకు. మీకు అందుబాటులో ఎక్కడైనా దొరికితే మాత్రం కంపల్సరీగా మీరు ఈ పొగాకు కాడల్ని ఎంతో కొంత ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి మీరు జాగ్రత్త చేసుకోండి. ఎన్ని సంవత్సరాలైనా దాచుకోవచ్చు. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీకు దొరికినంత వరకు మీరు దగ్గరలో ఉన్న పొగాకు కొట్టుకాడ అడగండి. ఇవేమీ దొరకలేదు అనుకుంటే చుట్లు కూడా కొనుక్కుని పురుగులకు వాడుకోవచ్చు. నేనైతే అటు బలానికి ఇటు పోషకాలకి కూడా వాడుకుంటాను. ఇవే కాదండి, మన ఇంట్లో ఎన్నో రకాలైనవి ఉన్నావండి. వాయి వాడుకుందాము, అవి కుదరకపోతే జీవన ఎరువులు కొనుక్కుందాము. ఇదేనండి నేను ఇవాళ మీకు చెప్పాలనుకున్నదే. మా మొక్కలన్నిటికీ కూడా నేను మొత్తం అయితే స్ప్రే చేసేస్తానండి పెద్ద దాంతో, మీకు చూపించడానికని చిన్నదాంతో చూపించాను. మంచి ఎండ సమయంలో కాకుండా ఉదయం కానీ సాయంకాలం కానీ చేస్తే బాగుంటుంది. పెద్ద స్ప్రేతో మొత్తం అంతా కొట్టించేస్తాను, ఒక్కసారికి సరిపోతుంది. అవి అవ్వనప్పుడు మరు మరుసటి రోజుని పచ్చిమిర్చి అల్లం వేస్తానండి. ఒక రెండు రోజులు ఆగాక కూడా వేసుకోవచ్చు. నేను ఇలా చేస్తానండి. నాకు అందుకే మొక్కలు పెంచడానికి చాలా సులువుగా ఉంటుంది. మీ అందరూ కూడా మొక్కలు పెంచుకోవటానికి ఎలాంటి సలహా కావాలి అనుకున్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను తెలుగులో. చూశారు కదండి ఇవాళ నేను చేసుకున్న పనులు. చక్కటి ఇలా మన ఇంట్లో ఉన్న వాటితో ఎంత చక్కగా పురుగులనైతే పారదోలదాము. మనకి మనం వేసే వాటికి చిన్న చిన్నవి అయితే చనిపోతాయండి, కానీ పెద్ద పెద్దవి చనిపోవు. పెద్ద పెద్ద గొంగళ పురుగులు ఉన్నాయి అంటే రాత్రి ఏడు ఆ సమయాన్ని మీరు లైట్ వేసుకుని వస్తే, సా మన ఫోన్ లైట్ వేసుకుని వస్తే ఆకుల మీద చక్కగా జజ్జాగా తింటూ ఉంటాయండి. ఆ సమయంలో వాటిని వేరేయచ్చు. మీకు సాయంకాలం అయ్యే ఉదయం అయ్యేసరికి మనకి ఇక్కడ చిన్న చిన్న రెట్టలు ఉంటాయండి. వాటిని బట్టి ఏ సైజు పురుగు ఉందో మనకు తెలిసిపోతుంది. రాత్రి వచ్చి చూడాలి, లేదంటే పొద్దున్న ఆరు లోపు చూసినా కూడా మన ఆకుల మీద ఉంటాయండి. తీసి దూరంగా పారేయటమో లేదా చంపేయటమో అది మీ సాయిస్ అండి. నేనైతే మా మొక్కలకి కంపోస్ట్గా చేసేస్తాను, ఆ మట్టిలోనే గుచ్చేస్తానండి చక్కగా. అప్పుడు వరకు మన మన దగ్గర మన ఆకుల్ని తిన్న మేతంతా కూడా మన మొక్కకి కంపోస్ట్గా మారిపోతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.